అల్లూరి సీతారామరాజుజిల్లా ఏజెన్సీలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ప్రధాన ఆలయాల్లో తెల్లవారుజాము నుంచి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. వివిధ రూపాల్లో అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఆలయాలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. భక్తులకు ఇబ్బంది కలగకుండా ఆలయ నిర్వాహకులు తగిన ఏర్పాట్లు చేశారు. దేవీపట్నం మండలం ఇందుకూరుపేట దుర్గా గణపతి ఆలయంలో ఆలయ అర్చకులు భగవాన్ శర్మ ఆధ్వర్యం ఈ రోజు ఉదయం కలశ స్థాపన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. మొదటి రోజు అమ్మవారు స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి అలంకరణలో దర్శనమిస్తున్నారు. అమ్మవారికి సుగంధ ద్రవ్యాలతో అభిషేకం, విశేష పూజ నిర్వహించారు. స్వర్ణ కవచాలంకృత దుర్గాదేవి అలంకరణలో కొలువు తీరిన అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు ఆలయాలకు పోటెత్తారు.
సన్మంగళాని భవంతు. ఈశాన్యస్య దేవస్య దేవశూద్ర రుద్రస్య దేవశూద్ర భేమస్య దేవశూద్ర మహతో దేవశూద్ర మహాకాళ మహాదుర్గా మహాచంద్ర
గోవిందా గోవిందా.
అమ్మ కొబ్బరి పెచ్చులు పల్లీలో పెట్టేయండి, కొట్టు వాళ్ళ పల్లీలో పెట్టేయండి అమ్మా. కొబ్బరి పెచ్చులు పల్లీలో పెట్టేయండి. ఇదిగో పై. ఈరోజు మన ఇందుకూరుపేట గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి దుర్గా గణపతి ఆలయం వద్ద దేవీ నవరాత్రి మహోత్సవాలు ఈరోజు ప్రాతకాలం నుంచి కూడా మనకి ప్రారంభమయ్యాయండి. ఈ ప్రారంభంలో మొట్టమొదటగా మనకి అమ్మవారి దగ్గర గణపతి పూజ చేసి కలశ స్థాపన చేసి అమ్మవారికి కుంకుమార్చన అభిషేకాలు చేసి కుంకుమార్చన కూడా జరిపించామండి. ధూపదీప నైవేద్యాలు కూడా ఇచ్చాం. ఈ రోజు నుంచి కూడా ప్రతిరోజు కూడా రోజుకొక అవతార రూపంతో అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాలు జరుగుతాయండి. అందుకని ఈరోజు ఈ పూజా కార్యక్రమాలు జరిగాయి కాబట్టి ఈ పూజకి మన గ్రామంలో ఇందుకూరుపేట గ్రామంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని అమ్మవారు కృపకు పాత్రులయ్యాలని చెప్పి కోరుతున్నామండి. జై దుర్గా.